అదే rtv యాప్. వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈరోజు టూరిజం ప్రాజెక్ట్ ఋషికొండలో నూతనంగా నిర్మించినటువంటి దాదాపు తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో గతంలో రెండున్నర మూడు దశాబ్దాల క్రితం నిర్మించినటువంటి హరిత హిల్ రిసార్ట్ ఏదైతే ఉండేదో దానికి సంబంధించి బాగా పాతబడిపోవడం, నూతనంగా విశాఖపట్నం నగరానికి తగ్గట్టు అన్ని హంగులతో ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ ఒక రిసార్ట్ నిర్మించాలని చెప్పి ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం, అందులో భాగంగా దాదాపు నాలుగు వందల కోట్ల రూపాయలతో రిసార్ట్ నిర్మాణం పూర్తి చేయడం, దానికి సంబంధించి ఈరోజు మంచి రోజు అని చెప్పి ఏదైతే పురోహితులు ఇచ్చినటువంటి వారి సలహా మేరకు ఈరోజు ప్రారంభోత్సవం కూడా పెద్దలు స్వరూపానంద సరస్వతి గారు, అలాగే సంబంధించినటువంటి శాఖ మంత్రి రోజా గారు, పెద్దలు సుబ్బారెడ్డి గారు వారందరి సమక్షంలో ఈరోజు లాంఛనంగా ప్రారంభించడం జరిగింది. అనేక అడ్డంకులు సృష్టించి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు క్రియేట్ చేసి ఇది కేవలం ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆస్తి మాత్రమే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి టూరిజం ప్రాజెక్ట్ని తీసి మళ్ళీ పునర్నిర్మాణం చేస్తూ ఉన్నాం అని చెప్పి చెప్పినప్పటికీ విశాఖపట్నం ఏ రకంగా కూడా అభివృద్ధి చెందడానికి వీల్లేదు, ఈ ప్రాంతంలో ఏ నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదు, ఏ రకంగా ఈ నగరానికి మంచి జరగడానికి వీల్లేదు అనేటువంటి అనేక అడ్డంకులు సృష్టించేటువంటి ప్రయత్నం ప్రతిపక్షాలు కానీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు కానీ అనేక రకాలుగా చేసినటువంటిది. ఇక్కడ అనేక సందర్భాల్లో ఇక్కడ గొడవలు కూడా సృష్టించేటువంటి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. అయినప్పటికీ అన్నింటిని కూడా అధిగమించి అన్ని పర్మిషన్స్తో ఎన్జిటి పర్మిషన్ కానీ లేదా స్థానిక నిర్మాణాలకు సంబంధించినటువంటి లోకల్ బాడీ పర్మిషన్స్ కానీ ఫైర్ పర్మిషన్ కూడా మొన్ననే రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి సందర్భాలు కానీ అన్నీ కూడా పూర్తి చేసుకొని ఈరోజు లాంఛనంగా దీనికి కార్యక్రమాన్ని చే చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఏదైతే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుందో, పరిపాలనా రాజధానిగా విశాఖపట్నంని చేయాలన్నటువంటి నిర్ణయం ప్రభుత్వం ఏదైతే తీసుకుందో దానికి సంబంధించి ఏ రకంగా ఏర్పాట్లు సౌకర్యాలు ఉండాలన్నటువంటి ఉద్దేశంతో ఒక ముగ్గురు సీనియర్ ఐఏఎస్ అధికారులతో కమిటీ నియమించినప్పుడు కమిటీ చెప్పింది ఏంటంటే, ముఖ్యమంత్రి గారికి ఉత్తరాంధ్ర ప్రాంతాల్లో ఇక నుంచి వారు ఉండాలనుకున్నప్పుడు ఇదైతే బాగుంటుందనేటువంటి ఒక సూచనని ఆ కమిటీ చేయడం జరిగింది. సో దీన్ని టూరిజం రిసార్ట్గా దీన్ని కొనసాగించాలా, లేదా ముఖ్యమంత్రి గారి కార్యాలయంగా దీన్ని ఉపయోగించాలా అనేటువంటిది నిర్ణయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కానీ ప్రస్తుతానికి మాత్రం ఇది టూరిజం ప్రాజెక్ట్గా మాత్రమే దీన్ని నిర్మించడం జరిగింది, దాని అవసరాల కోసం నిర్మించడం జరిగింది. భవిష్యత్ నిర్ణయం అనేటువంటిది కాలం నిర్ణయిస్తుంది తప్పకుండా రానటువంటి, ఎందుకంటే అనేక అడ్డంకులు ముఖ్యమంత్రి గారు విశాఖపట్నం రావడానికి అనేక అడ్డంకులు కోర్టుల్లో ఇతర ఇతర విధాలుగా శతవిధాల ప్రయత్నం చేస్తున్నటువంటి ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి క్రమంలో తదుపరి నిర్ణయం అనేటువంటిది ప్రభుత్వం ఆలోచన నిర్ణయం తీసుకుంటుంది అనేటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ పూర్తి స్థాయిలో నిర్మాణం ఇంకా కాస్త అంగులు చేయాల్సినటువంటి అవసరం, కొన్ని పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఏదో మిమ్మల్ని లోపలికి అలౌ చేయలేదు అనేటువంటిది కొన్ని పత్రికలు, కొన్ని ఛానల్స్ దీన్ని బాగా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నాయి. ఏ రకమైన ఇబ్బంది లేదు. త్వరలోనే మిమ్మల్ని కూడా తీసుకొని వెళ్ళి చూపించేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం. Thank you.
అంటే ఎందుకు ఇంత రహస్యంగా చేస్తున్నారు అని అంటున్నారు కదా సార్.
రహస్యం ఏందమ్మా, చూసావు కదా, చెప్తున్నా నేను, వచ్చి జరిగిందంతా చెప్తా జరిగిందంతా చెప్తున్నా.
అంటే మీడియాను కూడా అనుమతించకపోవడానికి కారణం
సి దీని మీద అనేక రకాలు, ఎందుకంటే రెండు ఆప్షన్స్ మీకు చెప్పా. దీన్ని టూరిజం రిసార్ట్గా కన్ కంటిన్యూ చేయాలా, లేదా ప్రభుత్వం ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఇచ్చినటువంటి సలహా మేరకు దానికి ముఖ్యమంత్రి గారికి సంబంధించినటువంటి దాని మీద ఏదైతే అభిప్రాయం చెప్పారో దాని ప్రకారం చేయాలా అనేటువంటిది. ఒకవేళ ముఖ్యమంత్రి గారు ఇక్కడి నుంచి పరిపాలన చేసినప్పుడు సెక్యూరిటీ రీజన్స్ అనేక రకాలైనటువంటి మెజర్స్ అనేటువంటివి ఉంటాయి. సో ఏదేమైనప్పటికీ ఇంకా చిన్న చిన్న పనులు కూడా ఒక ఫైవ్ టెన్ పర్సెంట్ పూర్తి చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి సహజంగా మంచి రోజు కాబట్టి ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. సో మిమ్మల్ని కూడా త్వరలోనే తీసుకెళ్ళి చూపించేటువంటి కార్యక్రమం కూడా చేస్తాం.
ఇప్పుడే ఎందుకు సార్ హడావిడి చేశారు?
హడావిడి మంచి రోజు చేస్తావు నువ్వు, నీకు మంచి రోజు ఉందంటే గృహప్రవేశం చేసుకుంటే మంచి రోజు చేస్తావా, లేకపోతే అన్ని పూర్తి అయిపోయిన తర్వాత ఏ రోజు పడితే ఆ రోజు చేసుకుంటావా?
యాక్టివిటీస్ ఎప్పుడు సార్ స్టార్ట్ చేస్తారు?
ఈ ప్రభుత్వం ఆస్తి అయినా ప్రైవేట్ ఆస్తి అయినా ఏదన్నా కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. అన్యమత ప్రార్థనలు, అటు ముస్లిమ్స్, ఇటు క్రిస్టియన్ పాస్టర్స్, అటు స్వామీజీ అందరూ కూడా కలిసి ప్రార్థనలు చేసి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా కొన్ని ప్రక్రియలు, సాంప్రదాయాలు, కల్చర్, ట్రెడిషన్స్ అనేటువంటివి మనకి, మన దేశానికి, మన రాష్ట్రానికి, మన ప్రాంతానికి ఉన్నాయి. ఆ ట్రెడిషన్స్ ప్రకారం చేయడం జరిగింది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.